ఈరోజు రూమ్లో, బెడ్రూమ్లో, కిచెన్ రూమ్లో సెల్ఫ్లు సెట్ చేస్తున్న కొమ్మాలన్న, రమేష్ అన్న, శ్రీహరి అన్న, మాల్ అందిస్తున్న కవిత. కిచెన్ రూమ్లో స్పాంజ్ మాల్ కొడుతున్న శ్రీహరి అన్న కిచెన్ రూమ్లో.
ఇంకా ఆయన 100 రోజులు
కిచెన్ రూమ్లో స్పాంజ్ మాల్ కొడుతున్న శ్రీహరి అన్న సీనియర్. మెయిన్ బెడ్రూమ్లో సెల్ఫ్లకు స్పాంజ్ మాల్ కొడుతున్న కొమ్మాలన్న, రమేష్ అన్న.
ఈ ఇప్పుడు ఆయనే కొడుకో బిడ్డ.
సార్ కొడుకో బిడ్డ.
ఇప్పుడు ఆయన మీద ఆధారం ఏం లేదు. ఆయన ఓన్లీ చూసుకుంటాడు.
బెడ్రూమ్లో సెల్ఫ్లో సెట్ చేస్తున్న రమేష్ అన్న, కొమ్మాలన్న, మాలిస్తున్న
భార్య భర్తలు ఏముండదు. ఆయన ఒకరు ఆయన కోసం గజ్జెలు కాదు, గవ్వలు ఇవి వేసుకోవాలి. ఎల్లమ్మ
ఎల్లమ్మ
కవిత
గాజులు మొత్తం.
ఎల్లమ్మయ్య.
ముసుకా.
మేస్త్రి.
అట్లయితేనే ఇప్పుడు వాళ్ళు అట్లా దానికి వచ్చిర్రు.
ఇక చిన్న కొడుకు పుట్టినాడు.
ఆ చిన్న
పోతామని కట్ట కడతా.
ఇక ఇంత
ఇగో సారమ్మ,
నెల రోజులు అయినాక ఇక అదే పని.
ఆలోచించి పెట్టుకోవాలి, మనం చేయకూడదు. కొడుకు కాకుండా చేసినాం.
నేను మొన్న అడగొద్దని ఆలోచించిన. ఆలోచిస్తే వద్దురా, మళ్ళీ వాళ్ళు ఏమైనా అంటారు, సప్లకు నీకెందుకు అని. పాన్పు తీసేస్తారు అంటే ఏంటిది అవుతుంది, వద్దు సప్లకు.
డబ్బులు ఎటున్న సార్ అంటే షాప్ మంచిగా ఉంది. మళ్ళీ అదొకటి అమ్మ లేకుంటేనే వాళ్ళు పెట్టకపోతే నేను అనుకున్నా కదా, వాళ్ళు పెట్టకపోతే పోతే మంచి 30,000 రూపాయలు కట్టిన అనుకో, ఆడపిల్ల అంటారో తీసేస్తా, మగపిల్ల అంటే ఉంచుతా.
సారమ్మ ఒక రంది.
ఇక నీ ధైర్యం అనుకున్నా ఇక అమ్మో.